శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత నాగమణి నంద భారతి మేడం గారికి, అలాగే శ్రీ యోగానంద భారతి గురువు గారికి నా ఆత్మాభివందనాలు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ఆత్మాభివందనాలు. సో మాది కర్ణాటక, నా పేరు వచ్చేసి రవికుమార్ అనేసి. సో నేను ధ్యానం చేయాలి, ధ్యానం ద్వారా జ్ఞానం పొందాలి అని చాలా రోజులు ఒక 5 ఇయర్స్ నుంచి ధ్యానం చేస్తూనే ఉన్నాను. కానీ ధ్యానం చేస్తుంటే నాకు ఎప్పుడో ఒక 1 మంత్ 2 మంత్ తర్వాత ఏదో ఒక రీతి దివ్యశక్తి నాలో ప్రవహిస్తున్నట్టు ఎప్పుడో ఒకసారి కలిగేది, ఒక 3 మంత్ 4 మంత్కి ఒకసారి. కానీ చాలా నేను వీడియోస్ యూట్యూబ్లో చూసేవాడిని, అంటే ఎలా ధ్యానం చేయాలి, ఏ విధంగా చేయాలి అనేసి. కానీ చాలామంది వీడియోలు చూస్తుంటే అందులో ఎవరు వీడియోలో క్లారిటీగా చెప్పేవారు కాదు, ఇలా ధ్యానం చేయాలి, ఇలా కూర్చోవాలి అనేసి. కానీ కొంతమంది చెప్పేవారు. కానీ అలా చేస్తుంటే నాకు ఏ రిజల్ట్ వచ్చేది కాదు. తర్వాత నేను మేడం వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో Shivashakthi Kundalini యూట్యూబ్ ఛానల్ అనేసి, సో ఆ ఛానల్లో నాకు నేను చూస్తూ ఉంటే సిక్కే. అందులో మేడం వాళ్ళు 250 వీడియోస్ వేశారు. అన్ని వీడియోస్ చూశాను. అందులో మేడం వాళ్ళు చాలా చక్కగా చెప్పారు. నేను ఒక 6 మంత్ నుంచి మేడం వాళ్ళ నంబర్ కాంటాక్ట్ కోసం చాలా వెతికాను, దొరకలేదు. ఎందుకంటే మేడం వాళ్ళు వీడియోలో చాలా చక్కగా చెప్పారు ఎలా ధ్యానం చేయాలి, ఏం చేయాలి అనేసి. కానీ ఆ వీడియో చూసిన తర్వాత కూడా నాకు మేడం వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ కావాలి, నేను చేస్తున్న పద్ధతి సరైందా కాదా, గురు ముఖాంతరంగా నేను జ్ఞానం పొందాలి. ఎందుకంటే ఎన్ని వీడియోలు చూసినా మనకి జ్ఞానం రాదు, అలా చేసిన ఏదో ఒక డిఫాల్ట్ ఉండే ఉంటుంది. కానీ గురు ముఖాంతరం మనం ఉపదేశం పొంది వాళ్ళ ముఖాంతరం మనము ధ్యానం కానీ ప్రాణాయామ కానీ ఏ విద్య అయినా నేర్చుకుంటే చాలా బాగుంది అనేసి 6 మంత్ నుంచి డైలీ వీడియోస్ చూసేది. మేడం వాళ్ళు కమెంట్ పెట్టేది నంబర్ కావాలనేసి. మేడం వాళ్ళు కొంచెం బిజీ ఉండే కారణం నుంచో ఏమో తెలీదు, కానీ ఏదో ఒక వీడియోలో మేడం వాళ్ళు వాళ్ళ నంబర్ని పెట్టారు. తర్వాత ఆ నంబర్ని ఇప్పుడు తర్వాత ఆ నంబర్ని సేవ్ చేసుకొని నేను మేడం వాళ్ళకి కాల్ చేశాను. ఇతర మేడం, నేను 5 ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తున్నా కాబట్టి నాకు ఏది రిజల్ట్ అంతగా రాలేదు, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అంట మేడం వాళ్ళని అడిగితే, మేడం వాళ్ళు ఒక వీక్ తర్వాత జూమ్ మీటింగ్ ఉంది, అందులో అటెండ్ కండి అని చెప్పారు. సరే అని నేను జూమ్ మీటింగ్ అటెండ్ అయ్యాను. అందులో వాళ్ళు చాలా చక్కగా వివరించారు, ఎలా మెడిటేషన్ చేయాలి, ఎలా ప్రాణాయామం చేయాలి, ఏ హెల్త్ సమస్య ఉంటే ఎలా చేయాలి, చాలా చక్కగా వివరించారు. నాకు కొంచెం కోల్డ్ వెదర్ ఉన్నప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లం అంతా అవుతూ ఉండే, ఉసిరాడడానికి కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉండే. వాళ్ళు కొన్ని ప్రాణాయామాలు చెప్పించారు. అది చెప్పిన తర్వాత అలా చేశాను. సో ఇప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లం ఏమీ లేదు, హెల్త్ కూడా చాలా చక్కగా ఉంది, ఏ ట్యాబ్లెట్ వేసుకునే అవసరం లేదు. అలాగే మెడిటేషన్ చేస్తుంటే ఏదో ఒక భగవంతుని దగ్గర కనెక్ట్ అయినట్టు అనుభూతి కలుగుతుంది నాకు. సో ఇది నాకు ఎప్పుడో నేను 5 ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తున్నా, కానీ నాకు ఎప్పుడో 3 మంత్ 4 మంత్కి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ మాత్రం కనెక్ట్ అవుతూ ఉండే ఆ కాస్మిక్ ఎనర్జీ. సో మేడం వాళ్ళు చెప్పిన విధానం అలాగా చేస్తే ఒక 30 సెకండ్ కంటే నాకు కనెక్ట్ అయిపోతున్నాను. సో మనకి మేడం వాళ్ళు చాలా చక్కగా సరళంగా వివరిస్తారు. అలాగే శివశక్తి యూట్యూబ్ ఛానల్లో మేడం వాళ్ళ ఒక కాంటాక్ట్ నంబర్ ఉంది. సో అందులో మీరు మేడంని ఈజీగా కాంటాక్ట్ కావచ్చు. ప్రతి ఒక్కరికి ఉచితంగా ధ్యానం ఎలా చేయాలి, ఏ క్రియ ఎలా చేయాలి అని మేడం వాళ్ళు అనుభవించి మనకి ప్రాక్టీస్ ఇస్తారు. ప్రతి ఒక్కటి వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది అంటే వాళ్ళు అనుభవించి మనకి ఆ జ్ఞానాన్ని అందిస్తున్నారు. అలాగే 3 డేస్ బ్యాక్ మా మిస్సెస్కి బ్రీతింగ్ ప్రాబ్లము, జలుబేసి పరిచయం ఎక్కువగా ఉండే. సో మేడం వాళ్ళు చెప్పిన క్రియ మా మిస్సెస్కి ఇలా చెయ్యని చెప్తే సో నెక్స్ట్ డేనే వాళ్ళకి ఉన్న ఒక హెల్త్ సమస్య క్లియర్ అయింది. సో నేను ఏదో ఇది మేడం వాళ్ళు సో వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. Bye, take care friends.